So hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకున్నానండి. సో గైస్, కువైట్ నుండి కువైట్ హెల్త్ మినిస్ట్రీ వారు ఒక ముఖ్యమైన అప్డేట్ జారీ చేశారు. ఇందులో నేను చెప్పాను కదండి, ఆల్కహాల్ పాయిజన్ కేసులు నమోదయ్యి కొందరు చనిపోయారని చెప్పి. అయితే ఆ కువైట్ హాస్పిటల్లో ఆల్కహాల్ పాయిజనింగ్ కేసులు దగ్గర దగ్గరగా అరవై మూడు మంది, అంటే అరవై అరవై మూడు మంది జాయిన్ అయ్యారు. ఇందులో పదమూడు మంది ట్రీట్మెంట్ చేసుకుంటూ చనిపోయారు. ఓకే, నెక్స్ట్ కొంతమంది ఇన్సెంటివ్ కేర్లో ఉన్నారు. నెక్స్ట్ ముప్పై ముప్పై ఒక్క మందికి సిపిఆర్ చేశారు. సో యాభై ఒక్క మందికి అత్యవసర డయాలసిస్ చేస్తున్నారు. డయాలసిస్ అంటే ఈ కిడ్నీ అంతా క్లీన్ చేసి మొత్తం బ్లడ్ అంతా బయట తీసి కిడ్నీ అంతా క్లీన్ చేసి కిడ్నీలో బ్లడ్లో ఉన్న వేస్ట్ అంతా తీసేసి మళ్ళీ బ్లడ్ రిటర్న్ ఎక్కిస్తారనమాట. సో దీన్ని డయాలసిస్ అంటారు. సో మా నాన్నగారికి చేయించేవాడు నేను. సో అయితే ఆ యాభై ఒక్క మందికి అత్యవసరంగా డయాలసిస్ చేస్తున్నారు. లేదంటే డయాలసిస్ చేయకపోతే వాళ్ళు కిడ్నీలు ఫెయిల్ అయిపోయి చనిపోయే అవకాశం ఉంది. నెక్స్ట్ ఇరవై ఒక్క మందికి తాత్కాలిక తాత్కాలిక లేదా శాశ్వత దృష్టిలోపం వచ్చే అవకాశం ఉందంట. అంటే కొంత కొంతమందికి స్వల్పంగా కళ్ళు సరిగ్గా కనిపించకపోవచ్చు, లేదా పూర్తిగా పోవచ్చు కళ్ళు, ఈ ఆల్కహాల్ ఎఫెక్ట్ ఇదంతా. సో నెక్స్ట్ భద్రతా అధికారులు, నెక్స్ట్ మంత్రిత్వ అధికారులు చర్చలు జరుగుతున్నాయి. నెక్స్ట్ ఆరోగ్య శాఖ అధికారులు ఎప్పటికప్పుడు మెరుగైన వైద్యం ఎవరైతే ఈ ఆల్కహాల్ పాయిజన్ వాళ్ళు ఉన్నారో వారికి మెరుగైన వైద్యం అందిస్తామని తెలియజేశారు. నెక్స్ట్ ఇదిలో ఉండగా ఇండియన్ ఎంబాసిటీ వారు ఒక అప్డేట్ జారీ చేశారు. గత కొన్ని రోజులుగా నలభై మంది ఇండియన్స్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు, కొంతమంది అయితే చనిపోయారు. సో పరిస్థితి కొంతమంది పరిస్థితి మరింత విషమంగా ఉందని చెప్పి ఎంబాసీ వారు తెలియజేశారు. సో కోవిడ్ యొక్క ఆరోగ్య శాఖ అధికారులతో ఎంబాసీ అధికారులు ఎప్పటికప్పుడు టచ్లో ఉన్నారండి. నెక్స్ట్ ఇంకో విషయం ఏంటంటే ఇండియన్ ఎంబాసీ అధికారులు ఒక హెల్ప్ లైన్ నెంబర్ జారీ చేశారు. వీరి కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో హెల్ప్ లైన్ నెంబర్కి ఫోన్ చేసి వివరాలు తెలుసుకోవచ్చు. ఇది ఈ ఈ యొక్క హెల్ప్ లైన్కి సిమ్ కాల్ చేయొచ్చు, లేదా వాట్సాప్లో కూడా కాల్ చేయొచ్చు. ఎక్కడి నుంచి సరే వాట్సాప్లో కూడా కాల్ చేసి మీరు వివరాలు తెలుసుకోవచ్చు. ఇదండి సంగతి. సో చూడండి, ఈ కల్తీ మద్యం తాగి ఆరోగ్యంతో పాటు జీవితాలు అన్నీ నాశనం చేసుకున్నారు. వీళ్ళు ఇబ్బంది పడుతున్నారు, వీళ్ళ మీద ఎవరైతే డిపెండ్ అయ్యారో వాళ్ళు ఇబ్బంది పడతారు. సో ఇటు జోలికి వెళ్ళొద్దండి, కల్తీ మద్యం జోలికి వెళ్ళొద్దు. గల్ఫ్లో ఉన్న వాళ్ళు ఈ కువైట్ న్యూస్ అనుకోకండి, మొత్తం గల్ఫ్ అందరికీ పనిచేస్తుంది. సో ఎవరైనా సరే తక్కువ రేట్లో మద్యం వస్తుంది, బ్రాండెడ్ కాంది తాగితే ఇటువంటి ఆరోగ్య సమస్యలు తెచ్చుకుంటారండి. సో గైస్ జాగ్రత్తగా ఉండండి. మన నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాబాయ్.